హాయ్ అండి, నమస్తే. పోయిన నెల అనాథాశ్రమంలో పిల్లలకు మరియు అక్కడున్న అందరికీ గోబీ మంచూరియా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ చూసి నేను ఇంకా కొన్ని నెలలు ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేద్దాం అని అనిపించింది. దానిలో భాగంగానే ఈ నెల కట్లైట్ వారికి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మామూలుగా అయితే ఎగ్ పఫ్స్ తెద్దాం అనుకున్నాను, కానీ అక్కడ బేకరీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ముందే ఆర్డర్ ఇవ్వాలి అన్నారు. దానివల్ల కట్లైట్ మరియు కేకులు తె తేవడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న పిల్లలు, పెద్దలు అందరూ కట్లైట్ కావాలని కోరుకున్నారు, హ్యాపీగా తీసుకున్నారు. ఇలాగే ఇంకా కొన్ని నెలలు, నెలలో ఒక రోజు వచ్చి వీరికి డిస్ట్రిబ్యూషన్ చేద్దామని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ gobi Manchuria, cutlet, egg puffs ఇవి ఎందుకు ఇస్తున్నానంటే, నార్మల్గా అందరూ అనాశ్రమం అంటేనే ఫుడ్డు, ఫ్రూట్స్, చాక్లెట్స్, కేక్స్ ఇలాంటివి ఇస్తారు. కానీ అక్కడున్న పిల్లలు ఇలాంటివి టేస్ట్ చేయాలని ఉంటుంది అని నాకు అనిపించింది. దానిలో భాగంగానే మన పిల్లలు ఏ ఏవైతే ఇష్టపడతారో అలాంటి ఐటమ్సే వాళ్ళకు కూడా తీసుకొని పోతున్నాను. నేను అనుకున్న విధంగా ఇక్కడున్న పిల్లలు కానీ అందరూ వీటిని చాలా ఇష్టపడుతున్నారు. వారి హ్యాపీనెస్ చూసి నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. Thank you.